Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Early morning 4కు లేచి మొత్తం రెడీ అయిపోయాము. ఇప్పుడే టైం వచ్చేసి అయితే 5 అవుతుంది. రూమ్ 9:30 వరకు ఉంది టైము. వెకేట్ చేసి లగేజ్ అంతా లాకర్లో పెట్టేసి మేము శ్రీకాళహస్తికి వెళ్తున్నాము. మళ్ళీ వచ్చేసరికి మేము 3 అలా అవుతుంది కాబట్టి ఇక్కడ ఇది విష్ణు నివాసానికి మా రూమ్కి 2 మినిట్స్ అన్నమాట పక్కనే. ఈ విష్ణు నివాసంలో లాకర్లో పెట్టేయడానికి వచ్చాము. ఇక్కడ విష్ణు నివాసంలో చూడండి, ఎప్పుడు కూడా అసలు రద్దీగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి చాలా మెంబర్స్ వస్తూ ఉంటారు బాగా. ఫస్ట్ అయితే ఇక్కడ రూమ్స్ తీసుకుంటూ ఉంటారు. మా వాళ్ళు లోపలికి వెళ్ళి పెట్టడానికి వెళ్ళారు. నేను మా చిన్న బాబు అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా దాని పక్కనే బస్ స్టాండ్ కూడా ఉంటుంది. అంటే కొంచెం నడవాలి. మేము పొద్దున్నే కదా నడుద్దామని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళాము. పొద్దున్న ఏం ట్రాఫిక్ కూడా లేదు. ఇంకా నడుచుకుంటూ వెళ్ళి డైరెక్ట్ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కేసాము. డైరెక్ట్ శ్రీకాళహస్తి టెంపుల్ ముందు దింపుతుంది. ఇంకా అలా వర్షం శ్రీకాళహస్తికి వచ్చేసాము. ఇక్కడ అయితే బీభత్సమైన వర్షం అయితే పడుతుంది. ఇక్కడ వర్షం పడుతుంది. ఇక్కడ వాళ్ళైతే చెప్తారు ఇది కొనండి అది కొనండి అని చెప్తారు. అసలు ఏది నమ్మకూడదు. అక్కడ అమ్మే వాళ్ళైతే మనల్ని విసిగిస్తారు బాగా. అయితే నేను ఒక ఒత్తులు మాత్రం తీసుకొని వెలిగించాను. అక్కడ శివుడిది పెద్ద స్టాచ్యూ ఉంటుంది, అక్కడ వెలిగించేసాను. ఈ శ్రీకాళహస్తికి ఏంటంటే 4 సైడ్ల ఉంటాయి మనం వెళ్ళడానికి లోపలికి. 4 గేట్లు అనేది ఉంటాయి. ఇక్కడ గుడి ముందు ఫోను లోపలికి ఎలో లేదు. ఒకవేళ ఫోన్ తీసుకెళ్లారనుకో ఫైన్ అయితే 5000 ఉంటుందని అక్కడ రాసి ఉంది బోర్డులో. అందుకని చెప్పేసి మేమైతే ముందే బయట పెట్టాము. కాకపోతే గుడి లోపలికి వెళ్ళాక కూడా పెట్టొచ్చు. ఇక్కడ మళ్ళా అదేవిధంగా పిల్లలకి షార్ట్స్ కూడా ఎలో లేదు లోపలికి. ఖచ్చితంగా ట్రెడిషనల్ డ్రెస్లో రావాలి, లేదంటే పాయింట్లో రావాలి. ఇంకా అప్పుడు ఏం చేయలేక ఒక పంచ అయితే తీసుకున్నాము. అలాగే పూజ ఇక్కడ ఉంటుంది కదా, పూజలు కూడా చేస్తారు. అంటే మనకి ఏదైనా శని ఉన్నదనుకో అవి కూడా పూజలు చేస్తారు. అందుకని మేము అంత ఎర్లీగా వచ్చాము దానికోసమే. టికెట్ కూడా 500 ఉంటుంది, 1000 ఉంటుంది, 750 ఉంటుంది. ఇంకా ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే 4 ముఖద్వారాలు అయితే ఉంటాయి గుడికి, 4 సైడ్ల. నేను ఇప్పటికీ థర్డ్ టైం వెళ్ళాను. ఇప్పుడు 2 గేట్లు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి, ఏదో వర్క్ కూడా జరుగుతుంది ఇక్కడ. ఈ బయట షాప్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఎప్పుడు కూడా అంటే ఇది కొనండి అది కొనండి బాగా చెప్తూ ఉంటారు. నేనైతే ఓన్లీ ఒత్తులు ఒకటి కొని వెలిగించాను. ఇది కార్తీక మాసం కాబట్టి. ఇక్కడ పక్కన గోశాల కూడా ఉంది. ఇటు సైడ్ లోపలికి వచ్చాక ఇది ఇక్కడ వరకే ఫోన్లలో, ఇంక ఇక్కడే మనం ఎక్కడైనా పెట్టేసేయాలి. మేము దర్శనం తర్వాత ఇక్కడ పొంగలి పెట్టారు. నిజంగా ఎంత బాగుందో.
వేడి వేడిగా ఒకవైపు వర్షం పడుతుంటే ఒకవైపు పొంగలి తినేసాము. పొంగలి ఇక్కడ పెడుతుంటే తినేసి కాసేపు ఇక్కడ ఎక్కడ కూడా నిల్చోడానికి లేదు. ఆ రోజు ఏంటో మరి వర్షం ఒకటే పడుతుంది ఇక్కడ. ఇంకా కాసేపు అయితే అలా కూర్చుండిపోయాము ఇక్కడ. అసలు ఈ గుడి అయితే నిజంగా చాలా అద్భుతం అని చెప్పాలి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఇప్పటికీ 3 టైమ్స్ వెళ్ళాను కదా, అప్పుడు ఇంకా ఫొటోస్ అన్నీ ఎక్కడ పోయాయో ఏంటో కానీ చాలా బాగుంది. ఆ పైన కూడా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళేది ఉంది, కానీ మా వాళ్ళకు వర్షం పడుతుందని అస్సలు వద్దన్నారు, అస్సలు రాలేదు, వద్దన్నారు వాళ్ళు. మేమంత పైకి ఎక్కలేము, ఇంకా మొన్ననే తిరుపతి మెట్లు ఎక్కామని చెప్పేసి. అక్కడ చూస్తున్నారు కదా, ఇటువైపు స్టెప్స్ ఉన్నాయి, పైకి వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది అటు పైన కూడా. ఇంకా వీళ్ళు రావట్లేదు, వర్షం ఒకటి పడుతుంది, ఇంకా నేను కూడా ఫోర్స్ చేయలేదు. ఇక్కడ బయటనే ఇది. ఇక్కడే ఇంకెవరైనా ఫొటోస్ కానీ దిగాలన్నా వీడియోస్ కానీ ఏదైనా అంటే ఇక్కడ వరకే. ఇంకా లోపల మాత్రం నిజంగా శివయ్యని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటాడు తెలుసా. ఆ జ్యోతులు ఎలా వెలుగుతాయంటే అన్ని గుళ్ళలా కాదు, ఇక్కడ శ్రీకాళహస్తిలో ఆ శివుడికి చుట్టూ వెలుగుతుంటాయి తెలుసా జ్యోతులు. అసలు ఎంత బాగా అనిపిస్తుందో ఆ జ్యోతుల కాంతిలో శివయ్యని చూస్తే మాత్రం నిజంగా రెండు కళ్ళు సరిపోవు అనిపిస్తుంది. ఏ గుడిలోనైనా దీపాలు అటువైపు ఇటువైపు ఉంటాయి, కానీ ఈ శ్రీకాళహస్తిలో శివయ్యకి ఇట్లా చుట్టూ వెలుగుతూనే ఉంటాయి. అసలు అద్భుతంగా అనిపించింది. మేము ఇంకో గేట్ సైడ్ వచ్చాము, ఎందుకంటే నాకు గుర్తుంది ఇప్పుడు మేము వచ్చిన సైడ్ ఏంటంటే ఏం షాప్స్ లేవు. అయితే అక్కడ అడిగాము, ఇంతకుముందు షాప్స్ కూడా ఉంటాయి కదంటే ఆ గేట్ నెంబర్ చెప్తే అటువైపు వెళ్ళాము. ఇక్కడ కూడా ఇంట్లోకి సంబంధించినవి ఇంక ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. కొన్ని అయితే చూసాము, కొన్ని విండో షాపింగ్ అన్నట్టు చేసాము, కొన్ని ఏమో తీసుకున్నాము. ఇవేమో స్టిక్ చేయడం, ఇవి నాకు బాగా నచ్చినాయి. అది ఇవి తీసుకుందాం అనుకున్నాం కానీ ఎక్కువ కాస్ట్ అయితే చెప్తున్నారు, బయట కంటే కొంచెం టెంపుల్ దగ్గర కొంచెం ఎక్కువే ఉంటుంది. చూసాను ఇంకా అవి, కానీ తీసుకోలేదు, వేరే వేరే తీసుకున్నాను. ఇక్కడ కూడా శ్రీకాళహస్తిలో కూడా ఇక్కడ కూడా అగరబత్తులు అమ్ముతున్నారు, అవి చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మీరు ఏ టెంపుల్కైనా వెళ్తే అక్కడ పర్చేజ్ చేయడం నిజంగా చాలా మంచిది అవి, ఎందుకంటే మంచి ఫ్లేవర్తో ఉంటాయి కాబట్టి. ఇంక ఇక్కడ కూడా ఇది దీనిపైన కూడా చాలా బాగుంటది. ఇక్కడ వర్షం పడుతుంది, అక్కడ ఊయలుంది, చాలా బాగుంది అసలు. ఇలా అయితే శ్రీకాళహస్తి మేము అక్కడికి వెళ్ళేసరికి 7 అయింది. 7:30 నుంచి 8:30 వరకు అయితే పూజ చేసుకున్నాము. 8:30 తర్వాత శివయ్యని దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ బయటకు వచ్చాము. మళ్ళీ కాసేపు షాపింగ్ చేసాం. 10:30 11 వరకు అయితే ఇక్కడ ఉన్నాము. ఇది ఇటు సైడు ఇంకొకటి కడుతున్నారు ఇటు నుంచి, అందుకే అక్కడ గేట్ అనేది క్లోజ్ చేశారు. ఎంత బాగుందంటే ఇక్కడ చూడండి శివ పార్వతులు ఎలా ఎంత బాగున్నారో. ఇంక ఇటు ఓపెన్ కాలేదు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
అంటే ఆ ముఖద్వారానికి ఇదేదో జాయింట్ చేస్తారనుకుంటా. అక్కడ వరకు అయితే శ్రీకాళహస్తి ఇంకా అయిపోయింది, ఆ శివయ్య స్టాచ్యూస్ వరకు అయితే. ఇంకా ఇది గోవిందరామస్వామి టెంపుల్ అని ఇక్కడే ఉంటుంది, తిరుపతిలోనే ఇది. ఇది ఎక్కడంటే విష్ణు నివాసంకు దగ్గరలోనే ఉంటుంది. ఎంత బాగుందంటే ఇక్కడనైతే నిజంగా ఈ సైడ్ గుళ్ళు అయితే ఎంత అసలు ప్రత్యేకమో అనిపించింది. ఇక్కడైతే ఎంతసేపు ఉన్నా కూడా టైమే తెలియలేదు, చాలా బాగుంది. ఇంక ఇక్కడ కాసేపు అయితే ఉండిపోయాము. ఇది మళ్ళీ శ్రీకాళహస్తి వీడియోనే ఇందులో వచ్చినట్టుంది. ఇక్కడ మా 4 మెంబర్స్ ఒక ఫోటో సెల్ఫీ దిగుదామని ఇక్కడ దిగినాము. ఇదైతే ఇక్కడ వెనకాల అది కనిపిస్తుంది కదా, అది శ్రీకాళహస్తిదే. ఇప్పుడు చూపించబోయేది ఇది మొత్తం కూడా గోవిందనామస్వామి టెంపుల్. ఇది నాకు అది సరిగా గుర్తులేదు, అక్కడ రాసింది అప్పుడే. ఇది వెళ్ళొచ్చు కూడా 15 డేస్ అవుతుంది కదా. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కూడా షార్ట్ అలాంటివి ఎలో లేదు, మళ్ళీ ట్రెడిషనల్గానే వెళ్ళాలి. మా బాబుకి తీసుకున్న పంచ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేశాను, అది ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు మళ్ళీ వాడు పట్టేసుకున్నాడు. చూడండి ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగా అనిపించింది నిజంగా, చాలా చాలా అద్భుతంగా ఉంది. కొన్ని కొన్ని ప్లేస్లు అయితే మేము ఇప్పుడు ఈ ట్రిప్ అయితే మాకు నిజంగా చాలా బాగా అనిపించింది. ఆ గుళ్ళు కానీ మనం ఎప్పుడు చూడం కదా, ఈ ఇయర్స్కి వెళ్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ కూడా ప్రతి ఒక్కటి అద్భుతంగానే ఉంది షాప్స్. అక్కడ కూడా అసలు అది దేవుడి మెయిన్ ఎంట్రన్స్ దాటి కూడా లోపలికి ఫోన్ ఎలో లేదు, బయటనే గోవిందనామస్వామి టెంపుల్లో. అందుకని చెప్పేసి లోపల తీసుకెళ్ళి బయట పెడితేనే లోపలికి రానిచ్చారు వాళ్ళు. ఇక్కడైతే కొన్ని షాప్స్ ఉంటే కొన్ని అయితే ఇక్కడ కూడా పర్చేజ్ చేశాను నేను. కొన్ని ఉంటాయి కదా అవన్నీ కొన్ని తీసుకున్నాను, మా కిడ్స్ కూడా కొన్ని తీసుకున్నారు. ఇంక మాకైతే ఇంకా మేము అనుకున్నాం 4K train కాబట్టి మాకు ఇవన్నీ అవుతాయా లేదా అనుకున్నాం, కానీ చాలా బాగా టైం అయితే మంచిగా సెట్ అయింది అసలుకు. మేము శ్రీకాళహస్తి నుంచి మళ్ళీ ఇక్కడి వరకు అంటే విష్ణు నివాసం దగ్గరికి రావడానికి మాకు 11:30కి అక్కడ బస్ ఎక్కితే 12:30కి దిగేసాము. దిగేసిన తర్వాత ఇక్కడ టెంపుల్కి వచ్చేసాము. ఈ టెంపుల్ నుంచి కూడా 1:32 కల్లా బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసిన తర్వాత ఫుడ్ తినేసి ఇంకా 3 కల్లా ఫుడ్ తినడం అయిపోయింది. మళ్ళీ విష్ణు నివాసంకి వెళ్ళి మా లగేజ్ తీసేసుకొని మేము ఇంకా విష్ణు నివాసం బయట కాసేపు అటు ఇటు కూర్చున్నాము. తర్వాత ఇంకా 3:30కి ట్రైన్ టైం అవుతుందని వెళ్ళి ఇంకా ట్రైన్లో కూర్చుండిపోయాము. ఇంకా ఈ మూడు, ఒకటి తిరుపతి, ఇది శ్రీవారి మెట్లు ఎక్కే ముందు తిరుపతి, కాణిపాకం, ఇక్కడ శ్రీకాళహస్తి గోవిందరామస్వామి టెంపుల్, ఇవన్నీ ఒక వీడియోలు ఉండాలని చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఇది శ్రీవారి మెట్ల దగ్గర కింద అన్నమాట. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాము మేము, మనం పైకి వెళ్ళడానికి మెట్లు ఎక్కుతూ. ఇది వచ్చేసి కాణిపాకంలో శివుడి టెంపుల్లో. అంటే మూడు అన్నీ ఒక వీడియోలో ఉండాలని చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను ఇందులో. ఇది శివుడి టెంపుల్. ఇది ఇక్కడ ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, కాకపోతే ఇది ఒక వీడియోలో అన్నీ ఉండాలని చెప్పేసి క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఇలా మా ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. ఎంత బాగా అసలు ఎలా అయిపోయాయా రోజులు అనిపించింది. మేము 4 డేస్ అంటే వెళ్ళిందంతా 4 డేస్ అయినా కూడా మాకు టైము ఇంత ఫాస్ట్గా అయిపోయిందా అనిపించింది. అప్పుడు చలి కూడా లేదు మాకు, వెదర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది. ఇది ఎంట్రన్స్ చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends, please support me.